Audio Jungle.
గౌరవ మిత్రులకి నమస్కారం. గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం బస్నేపల్లి తాండా నందు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వం తీసుకున్నటువంటి లక్ష్మణ్ నాయక్ గారికి ఆయనకు ప్రమాదం సంభవించినప్పుడు ఈ సభ్యత్వం నమోదు చేసుకోవడం వలన పార్టీ నుంచి సుమారు 40,700 రూపాయల చెక్కుని కళ్యాణ్ గారు పంపించడం జరిగింది. ఈరోజు ఆ కుటుంబానికి జనసేన పార్టీ గుత్తి మండల పట్టణ శాఖ ఆధ్వర్యంలో అందజేసి రాబోయే రోజుల్లో కూడా ఎలాంటి కష్టం వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ గారు మీకు మీ కుటుంబానికి అండగా ఉంటారని చెప్పి తెలియజేయమన్నారు, తెలియజేస్తున్నాం. ముఖ్యంగా దేశంలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, ఎక్కడే కానీ కార్యకర్తల సంక్షేమం గురించి ఆలోచించినటువంటి మహానాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారే అనే దానికి ఈ చెక్కే నిదర్శనం మా గుంతకల్ నియోజకవర్గంలో. ఎందుకు చెప్తున్నానంటే మాటలు మాట్లాడుకోకుండా జెండా పట్టుకున్న ప్రతి ఒక్క కార్యకర్తకి భద్రత, భరోసా కల్పించాలనేటువంటి ముఖ్యమైనటువంటి ఆలోచన విధానంతోనే ఈరోజు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ మహాయజ్ఞాన్ని ప్రారంభించి ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తకి వారి కుటుంబానికి అండగా ఉండాలని ఆయన పెట్టిన సంకల్పం ఈరోజు ఫలించిందని చెప్పి మేము గర్వంగా తెలియజేసుకుంటున్నాం. అందుకే ప్రతి ఒక్క జనసేన పార్టీ కార్యకర్త, జనసేన పార్టీ సానుభూతి పరులు నిజంగంటే ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వామ్యం కావాలనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో చేరాలని చెప్పి సవినీయంగా కోరుకుంటున్నాం. ఏదేమైనా ప్రమాద బీమా 5 లక్షలు, ఆరోగ్య బీమా 50,000 రూపాయలు ఇస్తున్నటువంటి మా మహానాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి గుంతకల్ నియోజకవర్గం నుంచి నిజంగా హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా రాష్ట్రం పట్ల, మా జనసేన పార్టీ కార్యకర్తల పట్ల మీ ఆశీస్సులు మాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై శ్రీరామ్.